అయ్యో! శుక్రవారం వచ్చిందంటే చాలామందికి ఆఫీస్లోనే వాతావరణం మారిపోతుంది. Friday Feeling అనే ఒక ప్రత్యేకమైన మూడ్ ఉంటుంది కదా. అదే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. మనమందరం సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేస్తున్నప్పుడు సోమవారం నుండి గురువారం వరకు ఒకే రకం routine, meetings, deadlines, coding, bugs ఇవన్నీ మైండ్ని బోలెడంతా బిజీగా ఉంచేస్తాయి. కానీ శుక్రవారం ఉదయం లేవగానే ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. ఇంకా కొద్ది గంటలు పనిచేస్తే చాలు, తర్వాత వీకెండ్ మనదే అని మనసులో నుంచే ఒక ఆనందం మొదలవుతుంది. ఆఫీస్కి వెళ్ళాక కూడా వర్క్ కల్చర్ కొంచెం లైట్ అవుతుంది. సాధారణంగా సోమవారం మీటింగ్స్ అలా స్కెడ్యూల్లో ఉంటాయి. కానీ శుక్రవారం చాలామంది "Let's keep it short, we will take it up next week" అంటూ చిన్న చిన్న మీటింగ్స్తో ముగించేస్తారు. మరి ఈ Friday Feeling కి తోడు వచ్చే వీకెండ్ ప్లాన్స్ కూడా అంతే ఎంటర్టైనింగ్గా ఉంటాయి. ఒక్కో ఉద్యోగి ఒక్కోలా ప్లాన్ చేసుకుంటారు. హోమ్ లవర్స్ కొంతమంది వీకెండ్ అంటే ప్యూర్ రెస్ట్ అని భావిస్తారు. 2 రోజులు నిద్రపోతే చాలు, నా బాడీకి రీఫ్రెష్ అవుతుంది అనుకుంటారు. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ లాంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో వెబ్ సిరీస్లు, మూవీస్ బింజ్ వాచ్ చేయడం వీరి ఫేవరెట్. అవుటింగ్ ప్లానర్స్ మరికొందరు అయితే ఫ్రైడే నైట్ నుంచే బ్యాగులు ప్యాక్ చేసేస్తారు. రోడ్డు ట్రిప్స్, హిల్ స్టేషన్స్ లేదా హైదరాబాద్లోనే గచ్చిబౌలి, బంజారా హిల్స్, జూబ్లీహిల్స్ లాంటి ప్లేసెస్లో ఫ్రెండ్స్తో కలిసి రెస్టారెంట్స్, పబ్లకు వెళ్లడం వీరి స్టైల్. Family time. మరికొందరు అయితే వీకెండ్ని పూర్తిగా ఫ్యామిలీకి డెడికేట్ చేస్తారు. పిల్లలతో ఆడటం, పేరెంట్స్తో టైం స్పెండ్ చేయడం, రిలేటివ్స్ని కలవడం ఇవన్నీ వీరి టాప్ ప్రయారిటీ. వీకెండ్ అనేది వారి కోసమే కాదు, మొత్తం కుటుంబానికి ఒక రిఫ్రెష్మెంట్. ప్రొడక్టివ్ ప్లానర్స్ కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కి వీకెండ్ ఉపయోగిస్తారు. కొత్త టెక్నాలజీలు నేర్చుకోవడం, సర్టిఫికేషన్లు చేసుకోవడం, సైడ్ ప్రాజెక్ట్స్ పనిచేయడం ఇవన్నీ లాంగ్ టర్మ్ గ్రోత్ కోసం పెట్టుబడి లాంటివే. Fitness freaks ఇంకొంతమంది అయితే వీకెండ్ జిమ్, యోగా, జాగింగ్ లేదా అడ్వెంచర్ స్పోర్ట్స్కి ఉపయోగిస్తారు. వర్క్ వీక్లో టైం దొరకకపోవడంతో వీకెండ్లోనే బాడీ, మైండ్కి హెల్తీ లైఫ్ స్టైల్ని ఫాలో అవ్వాలని చూసేస్తారు. అదే కాదు, సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఫ్రైడే ఈవినింగ్ అంటే ఇంకో లెవెల్ ఫీలింగ్ ఉంటుంది.
ఆఫీస్ నుండి బయటికి వచ్చేటప్పటికి ట్రాఫిక్లో కూడా టెన్షన్ ఉండదు. ఎందుకంటే సరే, మళ్లీ సోమవారం వరకు ఆఫీస్ టెన్షన్స్ లేవు అని తలలో ఒక రిలాక్స్ మోడ్ ఆన్ అవుతుంది. కొంతమంది కొలీగ్స్తో ఫ్రైడే నైట్ టీమ్ డిన్నర్కి వెళ్ళిపోతారు. ఇంకొందరు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి తమ ఫేవరెట్ ఫుడ్ ఆర్డర్ చేసి సినిమా పెట్టుకుని ఎంజాయ్ చేస్తారు. మరి ఫన్నీయెస్ట్ పార్ట్ ఏమిటంటే శనివారం, ఆదివారం ఇలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. ఆదివారం రాత్రి వచ్చే మండే బ్లూస్ మళ్లీ మొదలవుతాయి. కానీ ఆ టైంలో కూడా చాలామంది నెక్స్ట్ ఫ్రైడే వరకు వెయిట్ చేద్దాం అని మనసుకు సర్దుతారు. కాబట్టి ఈ Friday Feeling అనేది సింపుల్గా వర్క్ లైఫ్ బ్యాలెన్స్కి ఒక సింబల్ లాంటిది. వీకెండ్ మనసు, శరీరానికి కొత్త ఎనర్జీ ఇస్తుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎప్పుడూ బిజీగా ఉన్నా ఈ 2 రోజులు వాళ్ళకి రీఛార్జ్ చేసే గోల్డెన్ టైం. అలాగే మీరు ఏ టైప్లో ఉన్నారు? హోమ్నా, అవుటింగ్నా, లేక ఫ్యామిలీనా? కామెంట్లో చెప్పండి మీ Friday Feeling ఎలా ఉంటుందో.